నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు నా జీవితంలో. ఎందుకంటే ILLALU THE HOMEMAKER అనే ఛానల్ని ప్రారంభించి మూడు ఏళ్ళు కావస్తోంది. కానీ ఇప్పటికీ మానిటైజేషన్ అవ్వలేదు. ఇదిగోండి, ఈ తోటని చూపించడానికే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. దీంతోపాటు బోల్డ్ కబుర్లు చెప్పాలనుకున్నాను, ఎన్నో ఎన్నో భావాలు పంచుకోవాలనుకున్నాను. కానీ కొన్ని ఎందుకు మొదలు పెడతామో, ఎట్లా ముందుకు సాగుతుందో, దేనికోసం మొదలు పెట్టామో మర్చిపోయి ఏటేటో పుంతలు తొక్కుతూ ఉంటుంది. అలాగే ఉంది ఈ జర్నీ కూడా నాది. అయితే ఈ సంవత్సరాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకుందామని అనుకుంటున్నాను. మరి అది ఎక్కడికి లాగుతుందో, ఇలాగే చతికిల పడుతుందో, ఇంకొంచెం ఒక్క అడుగు ముందుకు వెళ్తుందో, లేకుంటే పరుగు పెడుతుందో, అది నేను చేసే కృషి కాలం యొక్క తీర్పు మీద ఆధారపడి ఉంది. ఇదిగోండి, ఈ రోజున ఈ నా తోట ఇలా ఉంది. నాలుగు సంవత్సరాల క్రిందట నేను ప్రారంభించినప్పుడు ఏమీ లేవు, ఖాళీ గోడలు. నన్ను ఎన్నో చేసుకోమని ఆహ్వానించింది ఈ తోట. నీ ఇష్టం, నువ్వు ఎన్ని పెంచుకుంటావో, ఎట్లా ఎట్లా ముగ్గులేసుకుంటావో, దీనిని ఎలాగా రూపొందించుకుంటావో నీ ఇష్టం అన్నట్లుగా నాకు భగవంతుడిచ్చిన అవకాశం ఇది. పాండమిక్లో ఇదే నా ఆశ అనమాట. అలాంటి ఈ తోటని నేను ఏమీ నేను అనుకున్నంతగా అభివృద్ధి చేయలేకపోయాను. అయితే యూట్యూబ్లో నేను ఓన్లీ తోట విశేషాలే పెట్టాలని ముందుకొచ్చినప్పుడు దాని విషయాలే ఎన్నో పెట్టాలనుకున్నాను. కానీ వంటలని, పూజలని, నేను చేసే ప్రయాణాలని, నేను చూసిన గుళ్ళని ఎన్నెన్నో మొదలుపెట్టాను. అలాగే నేను చేసే డిఐవైలు అలా మొదలుపెట్టిన నేను దేని మీద సరైన పట్టును సంపాదించలేకపోయాను. నా ఫ్రెండ్స్ అంటుంటారు, వల్లికి అన్నిట్లో మంచి హ్యాండ్ ఉంది అని. నేను వాళ్ళకి ఎప్పుడో చెప్పాను, హ్యాండ్ ఉండొచ్చు కానీ గ్రిప్ లేదు అని. నిజంగానే ఇది మళ్ళీ ఇంకొకసారి రుజువు చేసుకున్నాను నాకు నేను. కాబట్టి ఈ ప్రయాణాన్ని కొత్తగా, కొంచెంగా ఎనర్జెటిక్గా, కొంచెం మరి కొంచెం ఎనర్జెటిక్గా మళ్ళీ మొదలు పెట్టాలనుకుంటున్నాను. దీనికి మీ అందరి ఆశీస్సులు, సహకారం కోరుకుంటున్నాను నేను. ఇది చాలా అనుకున్నానన్నమాట, ఎంతో చేసేద్దాము, నేను ఎందుకు చేయలేను అనుకున్న నాకు ఎలా చెయ్యలేనో నాకు అర్థమైందనమాట. అయితే అంటే కారణాలు కూడా నాకు అర్థమయ్యాయి, దే ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి అనేది. వాటన్నీ సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. సో దానికి మీ అందరి సహకారం నాకు కావాలనుకుంటున్నాను. ఈ రోజుని మీకు ఈ వీడియో చూపించడం కోసం నేను ఒక వారం నుంచి దీన్ని కొద్దిగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట. ఒక్కదాన్నే, మరొక సహాయం లేకుండా. చూద్దాం, ఒక సహాయం లేకుండా ఎంతవరకు చేయగలనో చూద్దామని నేను ప్రారంభిద్దాం అనుకుంటున్నాను అనమాట. వాళ్ళు సహాయం రాలేదు, వీళ్ళు నాకు హెల్ప్ చేయలేదు అనుకుంటూ కాలయాపన జరిగిపోయింది. ప్రారంభించింది నేను కాబట్టి నేనే ఎలాగోలా దీన్ని సరిచేసుకోవాలనుకుంటున్నాను. ఇక నుండి మీకు సోమవారం వంట వీడియో, బుధవారం తోట వీడియో, అలాగే శుక్రవారం వీలైతే నేను పూజ చేసుకుంటే ఒక పూజ వీడియో, లేకుంటే నేను చూసిన ఒక మంచి పుణ్యక్షేత్రం వీడియో వస్తాయన్నమాట. ఇవి కాకుండా నేను ఏమన్నా డిఐవైలు చేస్తే అవి కూడా పెడతాను. అలాగే ఇంకేమైనా ఇంకేమైనా చేసినా పెడతాను. ఈ రెండు మాత్రం వంట, తోట, ఈ రెండు తప్పకుండా మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ ప్రయాణంలో నాకు నేను నాకెంతగా సహాయం చేసుకుంటానో మీతో పాటు నేను కూడా అబ్జర్వ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగ కొద్ది కొద్దిగా మొత్తం కలుపన్ని తీసుకున్నాక చిన్న చిన్ని మొక్కలు పెట్టాను, గింజలు కూడా పెట్టాను. అవి మొలకలు రావడానికి ఇంకా ఆ టైం పడుతుంది, ఒక టూ డేస్లో వచ్చేస్తుంది. ఈ లోపల మా మేనకోడళ్ళు వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, కోతులం ఫ్రెండ్స్, మేము మేము కోతులం ఫ్రెండ్స్.
కాదు, ఒకసారి ఇలా చూడు, ఇలా చూడు,
కోతి చూడండమ్మా.
ఇద్దరండి ఇలా ఇలా పెట్టండి. వాళ్ళు సరదాగా పైన ఉంటే రెండ్రా బజ్జీలు వేసుకుందాము అని చెప్పి నేను వామాకు వస్తున్నాను అనమాట. కిందకి తొందరగా రండి బజ్జీలు తినేద్దామని. కొంచెం అలసిపోయి ఉన్నాను కదా, తినాలనిపించింది. మంచి ఫ్రెష్గా వచ్చిందండి ఆకు, తినాలనిపించింది. వద్దత్త మేము తినొచ్చాము ఇప్పుడే పెద్దత్త ఇంట్లో అని చెప్పారనమాట. సరే రండి నా సాయం చేద్దురు అన్నాను. పైనుండి నాకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చారండి వీళ్ళు. చాలా రోజుల నుంచి పైనుండి నా తోట ఎలా ఉంటుందో చూద్దాము అని ఎంతో కోరిక అనమాట. ఇదిగోండి, నేను మళ్ళీకి కొద్దిగా దూసేశాను. మళ్ళీ పక్కన విరజాజి అవన్నీలో కొద్దిగా కలిపి ఉంటే అవి తీస్తుంటే పైనుంచి వీళ్ళు నన్ను తీసి అత్త నేను తీస్తున్నా అన్నారు. ఎప్పటి నుంచో కోరిక అనమాట పైనుండి నేను ఒక్క వీడియో తీయించుకోవాలి అని. నేను ఎక్కలేను కదా, ఎవరైనా తీస్తే బాగుండు అని. ఇదిగోండి మా బ్రదర్ కూడా వచ్చాడు, పందిర్లు వేశాడు కదా తను. ఇప్పుడు ఆ పందిరికి బీరపాదు బాగా పెరిగిపోయి అప్పుడు ఉండిపోయిందనమాట. అది కొంచెం సాయం చేస్తున్నాడు తను నాకు.
ఈవేళ Eruvaaka పున్నమి సందర్భంగా మళ్ళీ ఒక దున్నుతున్నట్లుగా అనమాట కొద్దిగా నేను అది తీసి కొద్దిగా తోటకూర విత్తనాలు, తర్వాత చుక్కకూర పాలకూర విత్తనాలు పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో చేయడానికి నేను ఏదో anniversary నేను సెలబ్రేట్ చేసుకుంటూ కాదు, నన్ను ఒకళ్ళు వాచ్ చేస్తున్నారు, నేను ఒక వాళ్ళకి జవాబుదారీగా ఉండాలి అన్న ఉద్దేశంతో మీతో ఇది ధైర్యంగా పంచుకుంటున్నాను. నేనేమి డెవలప్ అవ్వలేదు అన్న విషయాన్ని. ఎందుకంటే నన్ను ఎవరైనా వాచ్ చేస్తున్నారు అంటే, మనం ఎవరైనా వాచ్ చేస్తున్నారంటే కొద్దిగా జాగ్రత్తగా పడతాం కదా. అలా మీకు చెప్తున్నాను అంటే ఇక ముందు నేను ఇంకొంచెం జాగ్రత్తగా వీడియోస్ చేయడానికి పని మొదలుపెట్టాను కాబట్టి దాన్ని సక్రమంగా పూర్తి చెయ్యాలి అన్న ఒక అభిలాష ఉంటుంది కదా ఎవరికైనా, అట్లా ఉందన్నమాట. ఇంకేదో మొదలుపెట్టడం కాదు, మొదలుపెట్టిందంటూ ఒకటి ఉంది కదా, దీన్నన్నా సక్రమంగా పూర్తి చేద్దాము, ఏమో జీవితంలో ఒక్కదాంట్లోన్నా గ్రిప్ సంపాదించుకోగలనేమో చూద్దాము అన్న ఒక ఆశ. చూద్దాం ఎలా ఎంతవరకు అది జరుగుతుందో. అది కేవలం నా కృషి మీదే ఆధారపడి ఉందని నాకు హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది. అందుకని మీకు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నేను చెప్పినట్లుగా తప్పకుండా మీకు వారానికి మూడు వీడియోలు పోస్ట్ చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. ఇప్పటి వరకు తీసేసిన వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఇప్పటి నుండి తీస్తున్నవి కాకపోయినా ఇప్పటి వరకు నేను నా అలసత్వం వల్ల పోస్ట్ చేయలేని వీడియోస్ కూడా మీకు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. కొద్దిగా చూసి ఆనందిస్తారని, నన్ను ప్రోత్సహిస్తారని నేను ఆశిస్తున్నాను. అదే మిమ్మల్ని, ఆ సపోర్టే మిమ్మల్ని కోరుకుంటున్నాను. అయితే ఇక మరి ఎలాగైనా anniversary కదా, కొద్దిగా సెలబ్రేట్ చేసుకోవాలని కిందకి వెళ్ళి పానీపూరి అవన్నీ వేసి చక్కగా ఇవాళ మా చెల్లి వాళ్ళ పాప, మా మేనకోడలు ఇద్దరు ఉన్నారు, చక్కగా ఎంజాయ్ చేసాం అన్నమాట. మీరు మీ నుంచి నేను కోరుకునేది ఏంటంటే కొద్దిగా నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, ఏమేమి నచ్చలేదో కామెంట్ చేయండి, ఎందుకు నచ్చిందో కామెంట్ చేయండి, మీరైతే ఎలా చేస్తారో నాకు సజెషన్స్ ఇవ్వండి. మరి మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక మా పానీపూరి వీళ్ళు చేస్తున్న గొడవ గోలా కూడా చూసేసి ఎంజాయ్ చేయండి. పానీపూరికి బయటికి వెళ్దాము, కొద్దిగా చిన్నగా వెళ్దాం అనుకున్నాం కానండి, ఏంటో బాగా అలసిపోయాను కదా పైన. సో ఇంట్లోనే చేసి పెడతానని ఇద్దరం కలిసి చేసుకున్నాం. మా మానస చాలా బాగా చేసింది పానీను అదిను. నేను పూరీలు వేపేసి చక్కగా బంగాళదుంప ఇవన్నీ వేస్తాను, స్టఫ్ అంతా నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. అమ్మ అయితే దాంట్లో దహీపూరిని బాగా ఎంజాయ్ చేసింది. రెండు చేశాను, పానీపూరి దహీపూరి రెండు చేశాను. అమ్మ దహీపూరిని చాలా బాగా ఎంజాయ్ చేసింది, ఎందుకంటే తను కారం తినలేదు కదా పానీని, అందుకనమాట. తను మానస సర్వ్ చేసిందనమాట. ఇక అలా అలా ఈవినింగ్ అయిపోయింది, చక్కగా ఎంజాయ్ చేసాం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండేనా? నమస్తే. ఎలా ఉంది మధు?
Very yummy.
Yummy. Done by
Me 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 me.
Manasa.
It's very hygiene. Hygiene panipuri.
Hygiene panipuri.
ఎప్పుడైనా
क्यों इतनी देर लग रहा हो? बस डालो ना, जल्दी डालो।
थोड़ा रुको.
नहीं रुकते हो, अब डालो, हम खाते हो जल्दी। ठंडा हो रहे है यहाँ पर।
ఇక్కడేం వేడిగా లేవమ్మా, వేసుకో. మీదే తినే. బాగుంటే మాత్రం అంతలాగా వేయించుకుంటారా? మరి మనీ ఎక్కువ అవుతుంది తెలుసు కదా, ఎన్ని ఎన్ని తింటాన్ని. ఓకే.